Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఈ వీడియో వచ్చేసి మీరు ప్రీవియస్ వీడియో చూసినట్లయితే మేము ధర్మస్థలంకి వెళ్ళాము. సో ఆ వ్లాగ్ ఇది. అంటే ధర్మస్థలము మండే వెళ్ళాము, నెక్స్ట్ డే ట్యూస్డే వచ్చేసి కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. కాబట్టి నేను ఇది ఒక వీడియోగా పెడుతూ ఉన్నాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడు ట్యూస్డే నిన్న వచ్చేసి ధర్మస్థలము టెంపుల్ క్లియర్ చేసేసుకున్నాము. తర్వాత అక్కడే సిసిలా కదా, సిసిలా అని ధర్మస్థలం నుంచి ఒక 20 కిలోమీటర్స్ టెంపుల్ బాగుంది, చిన్నదైనా.
సుశీల.
ఇక్కడ చేపలు అయితే చాలా ఉన్నాయి, వీడియోలో పెడతాను. తర్వాత ఇప్పుడు రిటర్న్ కుక్కీకి వెళ్తున్నాము.
నేనా ఇంటికి పోతాను, మా ఇంటికే.
ఎవరింటికి? అవునా, సరే. కుక్కీకా?
కుక్కీకి
కుక్కీ
అంటుంది చూడు, సుశీల సుశీల అని పట్టింది నిన్నటి నుంచి.
సుశీల అయిపోయింది, ఇప్పుడు కుక్కీ నెక్స్ట్.
సుశీల అయిపోయింది,
సుశీల.
సిసిల అయిపోయింది, ధర్మస్థలం అయిపోయింది, కుక్కీకి.
అవును,
సరే,
లేదు.
సరిగ్గా చూడండి.
వీడియో పెట్టాలండి. కుక్కీకి వెళ్తున్నాం కదా,
మెత్త మెత్త బాయమ్మ, ఎట్లన్నా అవుతుందిలేమ్మా. నాకేం లేకోకుండా మనలేమ్మా. పని.
పెడతాలేండి యూట్యూబ్లో అయితే అందరినీ.
ఇక్కడ మేము రెడీ అయిపోయి రూమ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతూ ఉన్నాము. ఎందుకు అంటే ఇప్పుడు మేము రిటర్న్ బ్యాక్ టు కుక్కి అనమాట. సో టెంపుల్ దగ్గర నుంచే వెళ్తున్నాం కాబట్టి ఒకసారి బయట నుంచి అయితే దేవుని దర్శనం చేసుకొని ఇంకా మేము రిటర్న్ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నా ఫేస్ అయితే ఫుల్ డల్ అయిపోయింది, ఎందుకో తెలీదు. మరి హెడ్ బాత్ చేస్తే మరీ ఒకలా అయిపోయింది, అంటే హెయిర్ కూడా ఇంకా డ్రైగా లేదనమాట. సో వెట్టగానే ఉంది. అలాగే నాకు నైట్ నుంచి ఫుల్ కోల్డ్, ఆ కోల్డ్కి ఫేస్ కూడా ఫుల్ డల్ అయిపోయింది.
చెప్పు రవి. చెప్పు చెప్పులే, నేనేం చెప్పినా నువ్వు కంప్లైంట్ లాగే చెప్తావు కదా.
నాకు తెలీదు, నేను చెప్తానా కదా. నేను చెప్పనులే, నువ్వు చెప్పు.
చెప్పు చెప్పు.
నువ్వేం చెప్పినా దాన్ని కోటేస్తాను ఇంక నుంచి నేను.
ధర్మస్థలము ఇప్పుడు దర్శనం చేసేసుకున్నాము, కుక్కికి వెళ్తున్నాము ఇప్పుడు అందరం.
అలా ఉండదు,
లేడీస్
పైకి జెంట్స్ మాత్రమే పోవచ్చు, లేడీస్ మాత్రం రాకూడదు ఇక్కడ. జెంట్స్ లేడీస్ కింద మాత్రమే ముక్కోవాలా, జెంట్స్ మాత్రమే పైకి వెళ్ళొచ్చు.
ఎందుకు? ఇల్లరా ఇల్లరా, అదే ఎందుకు రీజన్ అట్లనా?
తెలీదు అది ఏందో. పైకి
ఇక్కడ అన్నప్ప స్వామి దర్శనం అంట ధర్మస్థలంలో, ఒక 500 మీటర్స్లో. ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ దగ్గర ఓన్లీ బాయ్స్ మాత్రమే వెళ్ళాలా, గర్ల్స్ వచ్చేసి ఇక్కడ దర్శనం చేసుకోవాలంట. చూడు అక్కడే ఎదురుగా టెంపుల్, మంజునాథ టెంపుల్. ఇక్కడ అన్నప్ప స్వామి బెట్ట అంట. ఇక్కడ మంజునాథ స్వామికి ఇక్కడ ఏదో సెక్యూరిటీ అని ఏదో అన్నారు, సంథింగ్ నాకైతే తెలీదు, కనుక్కోవాలా దీని గురించి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాఫీ తాగాలి, కాఫీ తాగాకి వెళ్తూ ఉన్నాం. ధర్మస్థలంకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ శివుడు ఉంటాడనమాట. ఇది నేను ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను. ఇది ధర్మస్థలం టెంపుల్కి అయితే ఇక్కడ అంతా రూమ్స్, ఈ రూమ్స్ ఉంటాయి, ఇలానే వెళ్ళాలి. సో ఇలా మేము కాఫీ తాగేకి వస్తూ ఉన్నాం. కాఫీ తాగవా?
నువ్వు తాగు ఫస్ట్.
వీడియోకి వెళ్ళేకే ముందు నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేయడం వలన మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో అక్కడ కాఫీ తాగేసి మేము రిటర్న్ ధర్మస్థలం నుంచి కుక్కికి వెళ్తున్నాము. కుక్కికి వెళ్ళే దారిలో ఎవరికైనా తెలిసి ఉంటే గంట వినాయక అనేసి వినాయకుడిది దేవుడి విగ్రహం వచ్చేసి ఓపెన్గానే ఉంటుందన్నమాట. సో దేవుడి టెంపుల్ కూడా ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ ఎవరైనా గంట వినాయక టెంపుల్ ఒకవేళ చూడని వాళ్ళైతే నేను ఇక్కడ వీడియోలో పెడుతూ ఉన్నాను. ఇది కూడా నియర్ బైలోనే, ధర్మస్థలం నుంచి 15 కిలోమీటర్లు, అక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. సో మేము ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ధర్మస్థలంకి రిటర్న్ నెక్స్ట్ డే వచ్చేసి నియర్ బైలోనే మేము ఇక్కడ గంట వినాయక టెంపుల్ని దర్శించుకొని అలాగే మేము కుక్కీకి వెళ్తాము. ఇక్కడ గంట వినాయకుడికి ఒక ప్రాముఖ్యత అయితే ఉంది అన్నమాట. సో అక్కడ ఎవరైనా ఏదైనా కోరికలు కానీ, సంతానం కానీ, ఇంకేదైనా కానీ, జాబ్ కానీ, పెళ్ళి కానీ ఇలాంటివి ఏదైనా అక్కడ కోరుకుంటే సో అక్కడ మనము వెళ్ళి ఆ కోరిక నెరవేరిన తర్వాత తిరిగి వెళ్ళి ఒక గంట అయితే అక్కడ కడతామన్నమాట.
ఇక్కడ ఒక పిక్చర్ యాడ్ చేశాను కదా, సో అవన్నీ వచ్చేసి ఇక్కడ ఎవరికైతే మనము కోరికలు కోరుకొని నెరవేరుతాయో వాళ్ళు వచ్చి ఆ గంటనైతే ఇక్కడ కడతారు. మన స్తోమతను బట్టి చిన్న గంట కానీ పెద్దది కానీ అక్కడ ఉంటుంది. సో అలా అయితే ఇక్కడ ప్రాముఖ్యత అనమాట. అందుకే ఆ దేవుడికి గంట వినాయక అనే పేరు వచ్చింది. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, అంతా ఓపెన్లోనే ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్తే ఇక్కడ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కేరళలో కర్ణాటకలో ఉన్నటువంటి పవర్ఫుల్ టెంపుల్ వచ్చేసి ఈ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ సర్పదోషం కానీ, శాంతి చేయాలనుకున్నా కానీ, మంగళదోషం కానీ, పిల్లలు లేనటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వారి కోసం విశేషమైన విశిష్టత గుడి ఈ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యగల క్షేత్రం, అతి ప్రాచీనమైనది. పూర్వం ఈ క్షేత్రాన్ని కుక్కీలింగ, కుక్కీపురం అని కూడా పిలుస్తారు. కుక్కీ అనగా గృహ అని అర్థం. అనంతరం ఆ కాలంలో అది కుక్కీ సుబ్రహ్మణ్యగా రూపాంతరం చెందింది. అలాగే స్కందస్వామి ఇక్కడే ఈ క్షేత్రాన్ని శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ కారణంగా దీనికి కుక్కీ అనే పేరు వచ్చినట్టుగా చెప్తారు. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ, ధర్మస్థలంకి వెళ్ళినప్పుడు కానీ ఈ ఆలయం కేవలం సాంప్రదాయ బట్టలతో మాత్రమే వేసుకోవాలి. ఆడవారు చీర కానీ పంజాబీ డ్రెస్సు కానీ వేసుకోవాలి. మగవారు పంచా కండువ మాత్రమే వేసుకోవాలి. షర్టు బనియన్ వేసుకోకూడదు. శివుడు మండల అభరమైన వాసుకిని గరుత్మంతుడు తరుముతుండగా వాసుకి వచ్చి శివుణ్ణి కాపాడమని కోరగా శివుడు అప్పుడు కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర తలదాచుకోమని చెప్పగా వాసుకి వచ్చి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శరణు కోరిందని పురాణాలు చెప్తున్నాయి. ఆయన గర్భాలయంలో కొలువైన షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకొని, స్వామి మాకు పూజలు కొని మాకు ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిని ప్రసాదించమని అంటూ ప్రార్థిస్తారు. నేను ఇక్కడ వీడియోలో స్వామి గురించి అయితే లెంతీగా ఏం చెప్పలేదు, కొంచెం కొంచెం నాకు తెలిసిన విధంగా నేను చెప్పాను. సో ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్పాను. ఇక్కడ వచ్చేసి గంట వినాయక టెంపుల్కి అయితే మేము రీచ్ అయిపోయాము. మీకు చెప్పాను కదా నేను ఇక్కడ ఈ టెంపుల్ అనేది ఫుల్ ఓపెన్లోనే ఉంటుంది అనేసి. సో అక్కడ ఎక్కడ చూసినా కూడా చిన్న గంట దగ్గర నుంచి చాలా పెద్ద గంట వరకు ఇక్కడ అన్నీ కడుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కోరికలు తీరిన తర్వాత ఇక్కడ గంటలు కట్టి వెళ్తారు. సో టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంది. నాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.
వదులు.
చాలా అందుకే తీసుకోండి.
ఏం నీకు చాలా ఇష్టం కదా ఇది,
దీనికోసం గుడికి పోతారు.
దీనికోసం గుడికి వెళ్తావా? దేవుడి కోసం గుడికి వెళ్ళవా?
నేను వినాయకుడి రోజు, వినాయక పండుగ రోజు నేను పుట్టినది కాబట్టి
ఏం మళ్ళా చెప్పు, ఏమి టెంపుల్ కోసం వచ్చావా ప్రసాదం కోసం వచ్చావా?
రెండు
దేనికి? ఏమి?
ప్రసాదం చాలా ఇష్టం.
అవునా, ఎందుకు?
ఇష్టం అంటే ఇష్టం ఉంటాం.
వినాయకుడి పండక్కి ఏమన్నా?
వినాయక పండుగ రోజే పుట్టిండేది నేను కూడా.
నువ్వు వినాయక పండగ రోజు పుట్టావా? అందుకే ముక్కు కూడా వినాయకుడిలాగే ఉంది, తొండం వేసుకుని. ముక్కు చూపించు, నువ్వు చూపిస్తా.
చాలు.
కరెక్టే, తొండం లాగానే ఉంది. గంట వినాయకుడు. ఓపెన్గా టెంపుల్ బాగుంది.
కట్టినారా అది?
లోపల బ్యాగ్లో పెట్టినాను, వెనక డిక్కీలో పెట్టినాను, బ్యాగ్లో పెట్టినాను.
ఏడ పెట్టినారు? కట్టినారా దారము?
ఏం కల్లా ఇట్లా చుట్టి ఇట్లా ఇట్లా చుట్టి పెట్టినాను, ఏం పడదు కానీ
ఇక్కడ పూలు కట్టే చోట దారం ఉంటుంది, తీసుకొని దాన్ని కట్టేస్తే సరిపోతుంది.
జూమ్ చేయి. ఇక్కడ చూడు. Touch me, touch me, touch me flower, touch me flower.
చాలా.
వలందప్ప.
సో గంట వినాయక టెంపుల్ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. గంట వినాయక టెంపుల్ నుంచి కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి ఒక 30 to 35 kilometers ఉంది. సో ఎవరైనా కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కానీ గంట వినాయక టెంపుల్ కానీ చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి నా ఛానల్లో పోస్ట్ చేశాను. సో తప్పకుండా చూడండి. అలాగే ఇక్కడ వెళ్తూ ఉన్న దారిలో వ్యూ అనేది చాలా బాగుంది అనేసి కొంచెం సేపు వీడియో అయితే క్యాప్చర్ చేశాను. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి.
సో టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడ టెంపుల్ దగ్గరలోనే మనం ఉన్నాము. మేము ఎప్పుడైనా సరే ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఇక్కడ నేను మైసూర్ కేఫ్ అని చూపిస్తున్నాను కదా, అక్కడే మేము ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ కానీ ఆఫ్టర్నూన్ కానీ మేము అక్కడే తినేస్తాము. మీకు అక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఎవరైనా కుక్కీకి వెళ్ళినప్పుడు ఫుడ్ ఎక్కడ తినాలి అని, ఎక్కడ బాగుంటుంది అని అంటే నేను ఇక్కడ ఇందాక చూపించాను కదా మైసూర్ కేఫ్ అనేసి, సో అక్కడైతే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కార్ పార్కింగ్కి అయితే మేము వెతుకుతూ ఉన్నాము ఎక్కడ పార్క్ చేయాలి అనేసి. ఇక్కడ నియర్ బైలోనే చాలా అంటే చాలా హోటల్స్ కూడా ఉన్నాయి. టెంపుల్కి వచ్చిన వాళ్ళు మాత్రం ఒకవేళ మనం ముందుగానే హోటల్ బుక్ చేసుకోవాలనేది కూడా ఏం లేదు, మనము డైరెక్ట్ వెళ్ళినా కూడా మనకి రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేము మైసూర్ కేఫ్ అన్నాను కదా, సో స్టార్టింగ్లోనే ఇక్కడ అన్నీ పెట్టారనమాట. జీడిపప్పులు కానీ, తర్వాత బాదం కానీ, పిస్తా కానీ, తర్వాత చెక్క, లవంగం, ఈ ఐటమ్స్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకే ఒకసారి మీకైతే విజిట్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏమైతే మేము టెంపుల్కి పోకముందే మేము ఇక్కడ టిఫిన్ తినడానికైతే వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మిరియాలు కానీ, చెక్క, లవంగం, బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జీలకర్ర, ఆవాలు, బాదము, పిస్తా ఇవన్నీ ఉన్నాయి, ఎండు ద్రాక్ష. సో అందుకే ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కౌంటర్లో కూడా ఒక స్వీట్ ఐటమ్ ఉంది. సో నేను అందుకే ఇక్కడ వచ్చేసి ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. నేనైతే ఇక్కడ పూరి ఆర్డర్ ఇచ్చాను. పూరి అయితే టేస్ట్ కూడా బాగుంది. అంటే నేను టెంపుల్కి వెళ్ళక ముందేనే టిఫిన్ తింటున్నానంటే, సో అక్కడ మంగళవారం కాబట్టి రద్దీగా ఉంటారన్న ఒపీనియన్తో నాకు ముందుగానే కొంచెము హెల్త్ బాగాలేదన్నమాట, కోల్డ్ ఎక్కువ ఉంటే అందుకు కొంచెం కళ్ళు తిరుగుతున్నాయనేసి కొంచెం పూరి అయితే తినేసాను. సో ఇక్కడ టిఫిన్ తిన్నాక ఇంకా మేము డైరెక్ట్ దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యాము.
నేను ఇక్కడ చాలా భయపడ్డాను. మంగళవారం కదా, రష్ ఎక్కువ ఉంటారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కానీ. కాకపోతే ఇవాళ వచ్చేసి చాలా ఈజీగా దర్శనం అయిపోయింది. రష్ ఉన్నారు, బట్ ఆ ఫ్లో అనేది అలానే వెళ్తూ ఉండింది కాబట్టి క్యూలో అంత అలసట అయితే మాకు ఎవరికీ అనిపించలేదు. కాబట్టి దర్శనం అయితే చాలా బాగా జరిగిపోయింది. అనుకున్న దానికంటే ఇంకా బాగా జరిగింది. సో దర్శనం అయిపోయినాక ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి పుట్ట ఉంది. పుట్ట దగ్గర నుంచి మేము వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా ప్రతి ఐటెం పెట్టారనమాట. ఆల్మోస్ట్ మనం టెంపుల్కి వెళ్తున్నామంటే అక్కడ సంబంధించిన ప్రతి ఐటెం, దేవుడి ఐటమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ పుట్ట దగ్గర కూడా అంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఒక 50 మీటర్స్ బ్యాక్ సైడే పుట్ట ఉందన్నమాట. దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాము. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
మళ్ళా ఇల్లు కట్టాలా ఇప్పుడు?
ఇల్లులు కట్టాలా? కడతానే ఉన్నాం 4 ఇయర్స్ నుంచి ఇల్లులు. మనం అక్కడ కడతా ఉన్నాం కదా ఇల్లు, ఆడ కడతా ఉన్నాం. Cell phones. Hi Ravi, hi Ravi, how are you?
Karthik విశ్వపతి.
Fine. What about you నాన్న? ఏం మాడతా ఇది?
ఏమ్మా,
ఓం నమో, ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
బస్సు ఉంది కదా, అట్లా మా అమ్మ నేను ఎక్కువ ఇట్లా వెళ్ళే వాళ్ళం అనమాట. వారం 10 రోజుల ట్రిప్ అనమాట.
అందరూ ఉన్నప్పుడు ఎవరైనా అట్టనే పోతారు, ఎక్కువ మంది ఉంటారు.
అందరం దిగి మా పనుల్లో మేము దర్శనము లేదంటే వాటర్ ఫాల్ చూసుకుంటా అంటే మిగతా వాళ్ళంతా ఫుడ్ రెడీ చేస్తూ ఉంటారు. ఈ బస్సు చూస్తే మా అమ్మ గుర్తొస్తుంది.
ఇదంతా భలే.
ఇవి మనము అతి కష్టంగా నడచాల దీనిపైన చెప్పులు లేకుండా. చిన్నప్పుడు వీడియో గేమ్తో కోకోనట్ ఆయిల్.
సంబంధించింటే పాలు ఇట్లాంటివన్నీ వెన్న ఇవన్నీ తీసేదానికి ఆవులు పెంచుతున్నారు అంతే.
ఆహా, అదే పనిగా ఆవులు ఇక్కడే పెంచుతున్నారు అనమాట.
ఉండొచ్చు.
దేవుడికి సంబంధించినవి పాలు, వెన్న, వాటికి సంబంధించిన. నైస్, బాగుంది.
ఏంటి కట్టేసినారా ఏమన్నా సౌండ్ వస్తుంది?
ధర్మస్థలం దర్శనం అయిపోయింది, ఇప్పుడు కుక్కి దర్శనం అయిపోయింది. ఇంకా రిటర్న్ బెంగళూరుకి అయితే మేము స్టార్ట్ అవ్వాలా ఇప్పుడు.
చూసారుగా నేను టెంపుల్కి ఎలా వెళ్ళాను, ఏంటి, ఎంతవరకు వీడియో క్యాప్చర్ చేశాననేది నేను ఆల్మోస్ట్ మీకు క్యాప్చర్ చేశానని అనుకుంటున్నాను. సో టెంపుల్ దర్శనం అయ్యాక నేను ఒక్కదాన్ని టిఫిన్ తినను అన్నాను కదా, మిగతా వాళ్ళు ఎవరు టిఫిన్ తినలేదు. సో వాళ్ళతో పాటు నేను కూడా మళ్ళీ ఇక్కడ కేసరి బాత్ తింటున్నాను. సో అందరం టిఫిన్ తిన్నాక ఇంకా రిటర్న్ ఎక్కడ ఆగకుండా మ్యాక్సిమం ఇంకా డైరెక్ట్ బెంగళూరుకి అయితే కొట్టేయాలనుకున్నాం. 4 అవర్స్ అయితే మేము బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయాము. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.